ఉద్యమకారులు అన్నదమ్ములకు, అక్కచెల్లెళ్లకు, తోటి ఉద్యమకారులకు అందరికీ నా యొక్క వందనాలు.
ఎవరు వచ్చారు?
telangana సీఎం గారికి మరొకసారి మీ మీకు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. మీరు మాకు ఏదైతే వాగ్దానం చేసిండ్రో ఆ వాగ్దానం ప్రకారంగా మాకు నెరవేరుస్తారని మేము నమ్ముతున్నాం. మాకు చెడు ఆలోచన లేదు, మేము ఎటువంటి తప్పుడు ఆలోచనలు లేము. మీరు మాకు మా మా మంచి కోరే సీఎం గారుగా మేము ప్రకటిస్తున్నాము. ఇంతవరకు మీరు చేసిన ప్రతి కార్యాలు అద్భుతమైన కార్యాలు చేసినారు. ఈ కార్యం కూడా ఉద్యమకారుల యొక్క కార్యము ఏదైతే ఉందో మీరు మాకు వాగ్దానం చేసినారు, ఇరవై ఐదు వేల రూపాయలు పెన్షన్ ఇస్తామని, రెండు వందల యాభై గజాల భూమి మాకు కేటాయిస్తామని, మాకు మెడికల్ ఫ్రీగా చేస్తారని, మాకు ఐడెంటిటీ కార్డు మాకు ఇస్తారని మేము విన్నపం చేస్తున్నాము. సీఎం గారు, మా మీద దయ చూపెట్టండి, మా మీద కరుణ చూపెట్టండి. మేము ఇంకా ఎన్ని రోజులు బ్రతుకుతాం తండ్రి, ఎన్ని రోజులు మేము బ్రతకగలుగుతాము నాయనా? మేము కొన్ని రోజులే, మాకు డెబ్బై డెబ్బై రెండు డెబ్బై మూడు సంవత్సరాలు ఉన్నాయి. మేము అరవై తొమ్మిది పోరాటంలో అరవై తొమ్మిది నుంచి ఇప్పటి వరకు పోరాడుతూనే ఉన్నాము. దయచేసి మా మీద కరుణ చూపెట్టండి, కనికరించండి, మా మీద దయ చూపెట్టండి. ఇది మా విన్నపము. మా విన్నపాన్ని మీరు అంగీకరిస్తున్నారని మేము నమ్ముతున్నాం, నమ్ముతున్నాం, నమ్ముతున్నాం. జై telangana.